నమస్తే, welcome to our channel. అయితే మనం రీసెంట్గా చూసుకున్నట్టయితే వినాయకుని నవరాత్రుల్లో కూడా పెద్ద ఎత్తున లేజర్ షో పెట్టి వాళ్ళైతే సక్సెస్ఫుల్గా నడిపారు. అండ్ ఇప్పుడు దుర్గా దుర్గామాత నవరాత్రుల్లో ఇంకొక ఆలోచనతోటి ముందుకొచ్చి వేరే ప్లేస్లో వీళ్ళైతే కోటి ఉమెన్స్ కాలేజ్ ఆపోజిట్లో వీళ్ళు దుర్గామాత దగ్గర కూడా లేజర్ షో పెట్టారు. అసలు దీనికి ఎంత ఖర్చు అయింది, అలాగే ఇది ఎన్ని ఫీట్లు ఉంది, అలాగే ఎవరి ఆధ్వర్యంలో ఇది నడుస్తుందని చెప్పి ఫుల్ డీటెయిల్స్ కూడా కనుక్కుందాం. అలాగే ఇది లాస్ట్ పూజ ఎప్పుడు ఉంటుంది, అలాగే లాస్ట్ లేజర్ షో కూడా ఎప్పుడు ఉంటుంది, అన్ని వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. నమస్తే అన్న.
అందరికీ జై బోలో గణేష్ మహారాజ్కి జై, జై బోలో దుర్గా మాతాకి జై. అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు.
సో ఇది ఫస్ట్ మీకు ఈ థాట్ అంటే ఎట్లా వచ్చింది? రీసెంట్గా మనం వినాయకుడిని అక్కడ లేజర్ షో చేశారు కదా, అలానేనా లేకుంటే మీకు ప్రీవియస్గానే ఉందా ఐడియా?
లేదండి, నేను గత పది సంవత్సరాల నుంచి అనుకుంటున్నాను, మనకు ఒక కొత్త concept three D laser show పెడితే బాగుంటుందని సెర్చ్ చేస్తుండే. అనుకోకుండా ఈసారి మనకు అమ్మవారు ఆశీర్వాదం ఇచ్చింది కాబట్టి పెట్టడం జరిగింది.
ఓకే, సో భక్తుల రద్దీ ఎట్లా ఉందన్న? అంటే ఏ ఏ టైంలో షోలు ఉంటున్నాయి, అలాగే భక్తుల రద్దీ ఎట్లా ఉంది?
భక్తుల రద్దీ అంటే మనం చెప్పలేము. ఎట్లా వస్తున్నారంటే చాలా ఓవర్ క్రౌడ్ అయిపోతుంది, భక్తులు తట్టుకోలేకపోతున్నాం. అంతమంది భక్తులు వస్తున్నారు. పాపం మాకే బాధ అనిపిస్తుంది, ఇబ్బంది కలుగుతుంది. పాపం రిటర్న్ వెళ్ళిపోతున్నారు చాలా మటుకు. కొంచెం మీరు ఎప్పుడు వచ్చినా కూడా పన్నెండు లోపల రావాలి.
Okay, morning twelve before evening twelve.
evening evening Puja six six థర్టీకి అయిపోతుంది. సిక్స్ నుంచి ట్వెల్వ్ దాకా లేజర్ షో నడుస్తుంది.
ఓకే, డైలీ ఎన్ని షోలు వేస్తూ ఉంటారు రెగ్యులర్గా?
ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి ఒక లేజర్ షో ఉంటుంది.
అంటే కంటిన్యూగా off?
Continue non stop every five five మినిట్స్కి ఉంటుంది.
ఓకే, ఈ షో అంతా ఎంత టైం ఉంటుందన్న? అంటే లేజర్ షో ఒక్కటి స్పెసిఫిక్ టైం ఉంటుంది కదా,
స్పెసిఫిక్ టైం అనేది ఏం లేదు, మొత్తం show five minutes, మొత్తం show five minutes
అంటే I mean show మొత్తం show five minutes. So stop non స్టాప్గా ఆఫ్టర్ పూజ తర్వాత నుండి ట్వెల్వ్ వరకు.
non stop five every five మినిట్స్కి షో నడుస్తుంటుంది.
ఓకే, సో ఇది ఒక్క షోలో ఎంతమంది కెపాసిటీ చూడవచ్చు అన్నట్టు?
ఈ ఒక్క షో మనం ఈ మండపంలో ఒక వంద మంది కూర్చుంటాం.
వంద మంది కూర్చొని
వంద మంది కూర్చొని షో చూసుకుంటాం.
చూసి. ఓకే, ఎట్లా ఉంది రెస్పాన్స్, ఎట్లా ఉంది మరి భక్తుల నుండి? అంటే
పాపం నిజంగా భక్తులకు చెప్పాలంటే వాళ్ళు వచ్చి మాకు స్వర్గంలో ఉన్నారు, అమ్మవారు డైరెక్ట్ దర్శనం ఇచ్చింది అన్నట్ల ఫీల్ కొంతమంది అందరికీ గూస్ బంప్స్ లేస్తుంది అందరికీ.
అవునవునవును, చాలా వరకు కూడా.
కా ఆనంద బాష్పాలు అంటారు కదా, ప్రతి ఒక్క మహిళలు అందరు సంతోషంగా ఫీల్ అవుతున్నారు.
ఓకే, సో మీరు దుర్గామాతని ప్రతిష్టాపించవచ్చు ఎన్ని సంవత్సరాలుగా ఇది కంటిన్యూ చేస్తూ ఉన్నారు మీరు?
మాది భారతీయ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఇస్లాం బజార్ కోటి. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది మాకు ఈ ఇయర్తో కలుపుకొని నవరాత్రి సెలబ్రేషన్.
ఓకే, ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుండి పెడుతున్నారు. సో ఇది ఎన్ని రోజులు, అంటే ఇంకా ఎన్ని రోజులు ఉంటుంది ఈ లేజర్ షో అనేది?
మన ఈ లేజర్ షో మనకి ఈ దసరా రోజు లాస్ట్ ఉంటుంది. దసరా మన విజయదశమి రెండో తారీఖు ఉంది. ఆ రెండో తారీఖు దాకా షో నడుస్తుంది.
సో అంటే ఫస్ట్ రోజు నైట్ లాస్టా, లేదంటే సెకండ్ రోజు day time, second రోజు night?
Second night second night last.
Okay, so
కానీ ఎవరు భక్తులు వచ్చినా కూడా ఆరు నుంచి పన్నెండు లోపల రావాలి. మీకు మంచిగా త్రీ డీ షో చూసుకోవచ్చు.
చూసుకో. సో ఇంకా వచ్చేటువంటి భక్తులకు మీరు ఏం సూచనలు ఇస్తారు? అంటే టైం అవ్వచ్చు, లేదంటే వాళ్ళు ఎట్లాంటి ఏ
పాపం ఈ మీడియా ద్వారా ఒకటే మీకు మనవి, ఐదు గంటలకు వచ్చేయండి, ఆరు గంటలకు షో స్టార్ట్ అవుతుంది. ఆరు నుంచి పన్నెండు లోపల మీరు ఎప్పుడైనా చూసుకోవచ్చు show, three D laser show.
okay. Okay. ఈ యూత్ అందరిలో కూడా ఎంతమంది సభ్యులు ఉన్నారు అండ్ వాళ్ళందరూ కూడా ఎలా సహకరిస్తుంటారు ఈ లేజర్ షోకి?
భారతీయ ఫ్రెండ్స్ అసోసియేషన్లో మెంబరు రెండు వందల మంది ఉన్నాము, వంద మంది మహిళలు, వంద మంది యువకులు ఉన్నారు.
ఓకే.
పాపం నిజంగా చెప్పాలంటే మాకు అదే శక్తి మాకు.
సో ఎన్ని ఫీట్లు ఈ లేజర్ షో అండ్ అలాగే మాత ఎన్ని ఫీట్లు ఉంటుంది?
ఈ అమ్మవారు వచ్చేసి పది ఫీట్లు ఉంది, లేజర్ షో వచ్చేసి మొత్తం ఎయిటీన్ ఫీట్స్ ఉంటుంది.
సో ఇదంతా కూడా మీరు నవరాత్రులు అంతా చూసుకుంటే ఒక ఖర్చు ఇంత అవుతుంది అని ఏమన్నా ఎస్టిమేషన్ వేసుకొని అట్లా ఏమైనా ఉందా, లేదంటే ఎంతైనా కూడా మేము ముందుకెళ్ళిపోతామనే ఆలోచన ఉందంటారా?
మేము ఇప్పటివరకు ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి అమ్మవారికి రూపాయి అవుతుందో లక్ష అవుతుందో రెండు లక్షలు అనుకోలేదు. అమ్మవారి ఆశీర్వాదం వల్ల ఎన్ని లక్షలైనా ఖర్చు అని అని ముందుకెళ్తాం మేము.
ఓకే.
మాకు అమ్మవారి శక్తి అంతే. ఇంకా మాకు
ఓకే. సో ఈ ఇయర్ మరి ఈ లేజర్ షో పెట్టడానికి రీజన్ ఏంటంటారు?
ఈ రీజన్ ఏం లేదు, మనం ఎవ్రీ ఇయర్ మా దగ్గర ఒక ఎవ్రీ ఇయర్ ఒక మండపంలో ఒక డిఫరెంట్ వెరైటీస్ ఉంటుంది, ఒక్కొక్క టీమ్తో ఉంటుంది.
ఒక్కొక్క థీమ్ తోటి. ఓకే. సో ఈ ఇయర్ ఈ లేజర్ షో ఎంచుకున్నారు.
Laser three D laser show ఉంది.
Okay. So next year ఏ ఆలోచనతో రాబోతున్నారు ఏమైనా మరి? అంటే ఇప్పుడు లేజర్ షో ఇంత సక్సెస్ అయిన తర్వాత
ఇప్పుడు మనము ఇప్పుడు వచ్చే సంవత్సరం గురించి చెప్పినాం అనుకో, ఆ థ్రిల్ అనేది వెళ్ళిపోతుంది.
<laughs> సో
నేను ఇంకోటి వాస్తవం చెప్పాలంటే మా మెంబర్లు కూడా చెప్పాను నేను, నేను ఒక సీక్రెట్ పెట్టుకుంటాను ఒక్కరిని.
ఓకే. సో
ఒకసారి మెంబర్లకు చెప్పినాం అనుకో స్ప్రెడ్ అయిపోతుంది.
అవును. సో ఆ ఎగ్జైట్మెంట్ ఆ ఫీల్ అంతా స్పాట్లో ఇచ్చేసారు ఆ ఇయర్.
అందు గురించి ఫీల్ నా మా మెంబర్లు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఈ లేజర్ షో చూసి.
ఓకే. సో ఓకే ఓకే అన్న. సో చూశారు కదా, ఇది మొత్తంగా అమ్మవారిని పది ఫీట్ల అమ్మవారు, అలాగే లేజర్ షో చూసుకున్నట్టయితే ఇరవై ఆరు ఫీట్లని వీళ్ళు అరేంజ్ చేసి ఇక్కడ వచ్చేటువంటి భక్తులకు కూడా చాలా కనువిందుగా వీళ్ళు కల్పిస్తూ ఉన్నారు. సో ఇక్కడ చుట్టుపక్కల ఉన్న భక్తులు ఎవరైతే ఉన్నారో, లేదంటే హైదరాబాద్లో ఉన్నటువంటి భక్తులు కూడా కోటి దగ్గర ఇసామియా రోడ్లో ఈ లేజర్ షో వీళ్ళు కండక్ట్ చేశారు. రీసెంట్గా చూసుకున్నట్టయితే వినాయకుని నవరాత్రుల్లో లేజర్ షో అనేది చాలా సక్సెస్ఫుల్గా రన్ అయింది. ఆ నవరాత్రుల్లో చూడనటువంటి వాళ్ళు, మిస్ అయిన వాళ్ళందరూ కూడా వచ్చి ఈ దుర్గా మాత అమ్మవారి యొక్క లేజర్ షోని చూసి అమ్మవారిని డైరెక్ట్గా మీరు లైవ్లో చూస్తున్నట్టు ఉంటుంది. సో తప్పకుండా అయితే మీరు అందరూ విజిట్ చేయండి. ఈ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి కోటి సిగ్నల్ దగ్గర ఉమెన్స్ కాలేజ్కి ఆపోజిట్లో ఇసామియా రోడ్లో ఉంటుంది. మీరు ఈ దగ్గర నియర్ బై వచ్చేసి బస్సులో ఎవరిని అడిగినా కూడా ఎగ్జాక్ట్ లొకేషన్ మీకు చెప్తారు. సో తప్పకుండా వచ్చి విజిట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి our channel. Thank you.